నా పేరు ప్రవళిక. నేను ఏం మాట్లాడదామని అనుకుంటున్నానంటే, ఇందాక నామినేషన్స్లో ఒక చిన్న బ్రేక్ వచ్చింది కదా, ఆ బ్రేక్లో బయటకు వచ్చారు కదా వీళ్ళందరూ. బయటకు వచ్చినప్పుడు విష్ణుప్రియ వచ్చేసి తన బాధ ఏంటనేది నిఖిల్కి చెప్పుకోవడానికి వచ్చిందనమాట. నిఖిల్ ఇట్లా కాదు, అట్లా ఎట్లా మాట్లాడుతుంది సోనియా, అట్లా మాట్లాడకూడదు కదా, అది నాకు ఎంతవరకు కరెక్ట్ అనిపించలేదు అన్నప్పుడు ఒక అబ్బాయిగా తను విష్ణుప్రియకే సపోర్ట్ చేయాలి. ఓకే, నేను కూడా దానికి అగ్రి అవుతా, సోనియా తప్పుగా మాట్లాడింది, అలా మాట్లాడకూడదు అని చెప్పేసి కూడా అలా కూడా అనలేకుండా, నువ్వే విష్ణుప్రియ అలా మాట్లాడుకుని ఉండనుంటే ఎందుకు మాట్లాడావు అని చెప్పేసి అని అలా మాట్లాడాడు అనమాట. అది నాకు ఎంత మటుకు నచ్చలేదు. తను సోనియాకే సపోర్ట్ చేశాడు. సోనియా మాట్లాడింది కరెక్టే అన్నట్టు డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్పడం నాకైతే అలాగే అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఓకే, దీని వర్షన్ విష్ణుప్రియ చెప్పింది విన్న తర్వాత అది అక్కడికే వదిలేయాలి. అక్కడ వదిలేయకుండా ఇక్కడ విన్నది తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ సోనియాకి వెళ్ళి చెప్పడానికి సోనియా దగ్గరికి వెళ్ళి చెప్పాడు అనమాట. ఇగో ఇట్లా విష్ణుప్రియ నీ గురించి ఇలా అంటుంది అని చెప్పేసి అని చెప్పాడు. అది కొంచెము డబల్ గేమ్ లాగా ప్లే చేస్తున్నట్టు నాకైతే నిఖిల్ అని నాకు అనిపించింది. అండ్ ఇంకా అసలు చెప్పుకుంది ఏంటి అని అంటే, ఈ నిఖిల్ సోనియా అయితే చాలా వాళ్ళు చాలా డీప్గా ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నారనమాట. దీనికి తోడు పృథ్వీ కూడా యాడ్ అయ్యాడు. పృథ్వీ, నిఖిల్, సోనియా వీళ్ళు చాలా కొంచెం క్లోజ్గా ఫ్రెండ్షిప్ అవుతున్నారనమాట. అండ్ దీనికన్నా ఎక్కువ వచ్చేసి నిఖిలును సోనియా అనమాట. అయినా నిఖిల్ సిగరెట్ తాగుతూ సోనియా నీకెందుకు పిల్ల సిగరెట్ తాగుతున్నా నాకు చెప్పు ఒక మాట. నిఖిల్ సిగరెట్ తాగుతాడు, ఏదో ఒకటి తాగుతాడు, నీకు అవసరమా? ఒక వర్షంలో ఒక టాపిక్లో వచ్చేసి ఆమె అంటుందన్నమాట సోనియా, నువ్వు సిగరెట్ మానేస్తే నువ్వు అడిగింది ఇస్తా అని చెప్పేసాను. నువ్వు ఆయన సిగరెట్ తాగుతావు, నీకెందుకు సోనియా, నువ్వెందుకు అంతగానే రియాక్ట్ అయిపోతున్నావు చెప్పు? రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు కదా, దేనికంత రియాక్ట్ అవ్వడం దేనికి? నాకేం నచ్చట్లేదు మీ ఫ్రెండ్షిప్ అనేది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్కి నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఫస్ట్ డే 1 డే 2 ఎలా ఉన్నావు అలాగే ఉంటే బెటర్. ఈ సోనియా ఫ్రెండ్షిప్ కొంచెం కట్ చేసుకుంటే ఇంకొంచెం ముందు బిగ్ బాస్లోకి వెళ్తావు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈసారి సోనియా బచాయించేసింది అనమాట, నామినేషన్లో లేకుండా ఉంటే బాగుండు, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అసలు ఉండకపోతే బాగుండు, బిగ్ బాస్లో నుంచి బయటికి పోతే బాగుండు అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. And thank you so much.